అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము United States అమెరికా దేశంలో వ్యవసాయం గురించి తెలుసుకుందాం రండి. తెలుసుకునే ముందు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమెరికా సంయుక్త రాష్ట్రాలలో అనేక రకాల పంటలు పండిస్తారు. ఆ దేశంలోని భౌగోళిక పరిస్థితులు, వాతావరణం, సాంకేతిక పరిజ్ఞానం వంటి అంశాల వల్ల వ్యవసాయం చాలా వైవిధ్యంగా ఉంటుంది. ప్రధానంగా పండించే పంటలు: ధాన్యాలు, మొక్కజొన్న, కార్న్, సోయాబీన్స్, సోయ్బీన్స్, గోధుమలు, వీట్ ఇవి అత్యంత ముఖ్యమైన పంటలు. వీటిని ఎక్కువగా పశువుల దాణా కోసం, ఆహార ఉత్పత్తుల కోసం మరియు ఇంధనం, ఇథనాల్ కోసం ఉపయోగిస్తారు. పత్తి, కాటన్ దక్షిణ ప్రాంతంలో పత్తిని ఎక్కువగా పండిస్తారు. ఇది వస్త్ర పరిశ్రమకు ప్రధాన ముడిసరుకు. వరి, రైస్ దక్షిణ రాష్ట్రాల్లో మరియు కాలిఫోర్నియాలో వరిని పండిస్తారు. పండ్లు మరియు కాయలు, fruits and nuts California, Florida వంటి రాష్ట్రాల్లో నారింజ, ద్రాక్ష, బాదం, పిస్తా వంటి అనేక రకాల పండ్లు మరియు కాయలు పండిస్తారు. కూరగాయలు, వెజిటబుల్స్ వివిధ రకాల కూరగాయలు దేశవ్యాప్తంగా పండిస్తారు. కాలిఫోర్నియా కూరగాయల ఉత్పత్తిలో ముఖ్యమైన రాష్ట్రం. పొగాకు, టొబాకో కొన్ని దక్షిణ రాష్ట్రాల్లో ఇప్పటికీ పొగాకును పండిస్తున్నారు. అయితే దీని సాగు క్రమంగా తగ్గుతోంది. చెరకు మరియు చక్కెర దుంపలు, షుగర్కేన్ అండ్ షుగర్ బీట్స్ చక్కెర ఉత్పత్తి కోసం ఈ పంటలను పండిస్తారు. అమెరికాలో వ్యవసాయ విధానం. అధిక యాంత్రీకరణ, హై మెచనైజేషన్ అమెరికాలో వ్యవసాయం అత్యంత ఆధునికమైనది. విత్తనం వేయడం నుండి పంట కోయడం వరకు దాదాపు అన్ని పనులు యంత్రాల ద్వారానే చేస్తారు. దీనివల్ల తక్కువ శ్రమతో ఎక్కువ ఉత్పత్తి సాధిస్తారు. పెద్ద వ్యవసాయ క్షేత్రాలు, లార్జ్ ఫార్మ్స్ ఇక్కడ వ్యవసాయ క్షేత్రాలు చాలా పెద్దవిగా ఉంటాయి. వేల ఎకరాల్లో పంటలు పండిస్తారు. సాంకేతిక పరిజ్ఞానం వినియోగం, యూస్ ఆఫ్ టెక్నాలజీ GPS, సెన్సార్లు, డ్రోన్లు వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పంటల దిగుబడిని పెంచడానికి మరియు వనరులను సమర్థవంతంగా ఉపయోగించడానికి ప్రయత్నిస్తారు. Precision agriculture. నీటిపారుదల, ఇరిగేషన్ ముఖ్యంగా పశ్చిమ ప్రాంతాల్లో నీటిపారుదల సౌకర్యాలు విస్తృతంగా ఉన్నాయి. కాలువలు, స్ప్రింక్లర్లు వంటి పద్ధతుల ద్వారా పంటలకు నీరందిస్తారు. ఎరువులు మరియు పురుగుమందుల వినియోగం, use of fertilizer and pesticide అధిక దిగుబడి కోసం రసాయన ఎరువులు మరియు పురుగుమందులను ఉపయోగిస్తారు. అయితే ఇటీవల సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా ప్రాముఖ్యత సంతరించుకుంటోంది.
పరిశోధన మరియు అభివృద్ధి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, కొత్త వంగడాలను అభివృద్ధి చేయడం, పంటల సాగులో మెరుగైన పద్ధతులను కనుగొనడం కోసం విస్తృతమైన పరిశోధనలు జరుగుతాయి. విశ్వవిద్యాలయాలు మరియు ప్రభుత్వ సంస్థలు ఈ విషయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రభుత్వ మద్దతు, గవర్నమెంట్ సపోర్ట్, అమెరికా ప్రభుత్వం వ్యవసాయ రంగానికి వివిధ రకాలుగా మద్దతు ఇస్తుంది. సబ్సిడీలు, రుణ సౌకర్యాలు, పంటల బీమా వంటివి అందిస్తుంది. మొత్తం మీద అమెరికాలో వ్యవసాయం చాలా అభివృద్ధి చెందిన మరియు సాంకేతికంగా ముందంజలో ఉన్న రంగం. ఇక్కడ అనేక రకాల పంటలు పండిస్తారు మరియు ఆధునిక పద్ధతుల ద్వారా అధిక దిగుబడిని సాధిస్తారు. వ్యవసాయంలో అనేక రకాల అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. వీటిలో కొన్ని ముఖ్యమైనవి: వ్యవసాయం, ప్రెసిషన్ అగ్రికల్చర్, ఇది పంటలు మరియు నేల యొక్క వైవిధ్యతను గుర్తించి, తదనుగుణంగా ఎరువులు, నీరు మరియు ఇతర వనరులను సరైన సమయంలో, సరైన మోతాదులో అందించడానికి సహాయపడుతుంది. దీనికోసం GPS, సెన్సార్లు, రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ, ఉపగ్రహ చిత్రాలు, డ్రోన్లు, వేరియబుల్ రేట్ టెక్నాలజీ, VRT వంటివి ఉపయోగిస్తారు. GPS మరియు మ్యాపింగ్ సిస్టమ్స్ క్షేత్రాల యొక్క ఖచ్చితమైన స్థానాన్ని గుర్తించడానికి, నేల నమూనాలను సేకరించడానికి మరియు వివిధ రకాల డేటాను మ్యాప్ చేయడానికి ఉపయోగిస్తారు. సెన్సార్లు నేలలోని తేమ, ఉష్ణోగ్రత, పోషకాలు మరియు పంటల పెరుగుదల వంటి వివిధ అంశాలను కొలవడానికి ఉపయోగిస్తారు. రిమోట్ సెన్సింగ్, డ్రోన్లు మరియు ఉపగ్రహాల ద్వారా పంటల ఆరోగ్యం, నేల పరిస్థితులు మరియు నీటి లభ్యత వంటి సమాచారాన్ని సేకరిస్తారు. Variable rate technology, VRT, నేల మరియు పంటల అవసరాలకు అనుగుణంగా ఎరువులు, పురుగుమందులు మరియు నీటిని స్వయంచాలకంగా మార్చే పరికరాలు. స్వయం చోదక వాహనాలు మరియు రోబోట్లు, ఆటోనమస్ వెహికల్స్ అండ్ రోబోట్స్, స్వయంగా పనిచేసే ట్రాక్టర్లు, విత్తనాలు వేసే యంత్రాలు, పంట కోసే యంత్రాలు మరియు ఇతర రోబోట్లు వ్యవసాయ పనులను మరింత సమర్థవంతంగా చేయడానికి సహాయపడతాయి. డేటా అనలిటిక్స్ మరియు software, data analytics and software, వ్యవసాయ సంబంధిత డేటాను విశ్లేషించడానికి మరియు మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తారు. ఇది పంటల దిగుబడిని అంచనా వేయడం, వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడం మరియు ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. నీటి యాజమాన్య సాంకేతికతలు, water management technologies, smart irrigation systems, drip irrigation మరియు ఇతర ఆధునిక నీటిపారుదల పద్ధతులు నీటిని సమర్థవంతంగా ఉపయోగించడానికి సహాయపడతాయి. జీవ సాంకేతికత, బయోటెక్నాలజీ, జన్యుపరంగా మార్పు చేసిన పంటలు, GMOs, తెగుళ్లు మరియు వ్యాధులను తట్టుకునే శక్తిని కలిగి ఉంటాయి మరియు అధిక దిగుబడినిస్తాయి. నిలువు వ్యవసాయం, వర్టికల్ ఫార్మింగ్, పరిమిత స్థలంలో ఎక్కువ పంటను పండించడానికి నిలువు వరుసలలో పంటలను పెంచే పద్ధతి.
ఇది పట్టణ ప్రాంతాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. హైడ్రోపోనిక్స్ మరియు అక్వాపోనిక్స్, హైడ్రోపోనిక్స్ అండ్ ఆక్వాపోనిక్స్, నేల లేకుండా నీటిలో లేదా నీరు మరియు చేపల వ్యర్థాలను ఉపయోగించి పంటలను పెంచే పద్ధతులు. ఈ సాంకేతికతలు వ్యవసాయాన్ని మరింత సమర్థవంతంగా, లాభదాయకంగా మరియు స్థిరంగా మార్చడానికి సహాయపడుతున్నాయి. అమెరికాలో వందల రకాల పండ్లు మరియు కూరగాయలు పండిస్తారు. భౌగోళిక పరిస్థితులు మరియు వాతావరణ వైవిధ్యం వల్ల దాదాపు అన్ని రకాల పండ్లు మరియు కూరగాయలు ఇక్కడ సాగు చేయబడతాయి. పండ్లు: ఆపిల్స్, నారింజలు, ద్రాక్ష, స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, రాస్ప్బెర్రీలు, పీచెస్, ప్లమ్స్, చెర్రీలు, బేరీ, పుచ్చకాయలు, కర్బూజాలు వంటి సాధారణ పండ్లతో పాటు అవోకాడోలు, మామిడి, బొప్పాయి, దానిమ్మ, కివి, నిమ్మ, ద్రాక్షపండు వంటి ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల పండ్లు కూడా విస్తృతంగా పండిస్తారు. కొన్ని ప్రత్యేకమైన మరియు స్థానిక పండ్లు కూడా సాగు చేయబడతాయి. కూరగాయలు: బంగాళాదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు, క్యారెట్లు, బ్రోకలీ, కాలీఫ్లవర్, క్యాబేజీ, పాలకూర, బచ్చలికూర, మిరియాలు, దోసకాయలు, బీన్స్, బఠానీలు వంటి సాధారణ కూరగాయలతో పాటు గుమ్మడికాయలు, జుకీనీ, వంకాయ, మొక్కజొన్న, దుంపలు, ముల్లంగి, టర్నిప్ వంటి అనేక ఇతర రకాల కూరగాయలు కూడా పండిస్తారు. ఆకుకూరలు, కాండం కూరగాయలు, దుంప కూరగాయలు, పండు కూరగాయలు ఇలా వివిధ వర్గాలలో అనేక రకాలు ఉంటాయి. అమెరికాలో వ్యవసాయం చాలా అభివృద్ధి చెందినందున వినియోగదారుల డిమాండ్కు అనుగుణంగా వివిధ రకాల పండ్లు మరియు కూరగాయలు ఏడాది పొడవునా అందుబాటులో ఉంటాయి. కొన్ని ప్రాంతీయ ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఆయా ప్రాంతాల వాతావరణానికి అనుగుణంగా ప్రత్యేకమైన రకాలు పండిస్తారు. అమెరికాలో ఉత్పత్తి పరంగా మొక్కజొన్న, కార్న్ ప్రధాన పంటగా చెప్పవచ్చు. సంవత్సరానికి సుమారు 14 బిలియన్ బుషెల్స్ ఉత్పత్తితో అమెరికా ప్రపంచంలోనే మొక్కజొన్నను అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం. మొక్కజొన్నను ఎక్కువగా పశువుల దాణా కోసం ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఆహార ఉత్పత్తులు, ఇథనాల్, ప్లాస్టిక్స్, మందులు మరియు ఇతర పారిశ్రామిక ఉత్పత్తులలో కూడా దీనిని ఉపయోగిస్తారు. మొక్కజొన్న తరువాత సోయాబీన్స్, సోయ్బీన్స్ ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది. గోధుమలు, వీట్ కూడా అమెరికాలో ముఖ్యమైన పంట. అమెరికా వ్యవసాయ రంగం ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన వాటిలో ఒకటి. అక్కడి విజయాలను మనం పూర్తిగా అనుకరించలేకపోయినా, కొన్ని ఆదర్శవంతమైన చర్యలను మన వ్యవసాయ రంగం మెరుగుదల కోసం పరిగణించవచ్చు.
సాంకేతిక పరిజ్ఞానం వినియోగం, టెక్నాలజీ అడాప్షన్. ఖచ్చితమైన వ్యవసాయం, ప్రెసిషన్ అగ్రికల్చర్. నేల స్వభావం, పంటల అవసరాలు, వాతావరణ పరిస్థితులు వంటి డేటాను సేకరించి విశ్లేషించడం ద్వారా ఎరువులు, నీరు, పురుగుమందులు వంటి వాటిని సరైన మోతాదులో, సరైన సమయంలో ఉపయోగించడం. దీనికోసం GPS, సెన్సార్లు, డ్రోన్లు, ప్రత్యేక సాఫ్ట్వేర్లను వినియోగించడం మన రైతులు అలవర్చుకోవాలి. యాంత్రీకరణ, మెచనైజేషన్. చిన్న మరియు మధ్య తరహా పొలాలకు అనుకూలమైన యంత్రాలను ఉపయోగించడం ద్వారా సమయం మరియు శ్రమను తగ్గించుకోవచ్చు. పంట వేయడం నుండి కోయడం వరకు వివిధ దశల్లో యంత్రాల వినియోగాన్ని ప్రోత్సహించాలి. సమాచార సాంకేతికత, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. వాతావరణ సూచనలు, మార్కెట్ ధరలు, పంటల సాగుకు సంబంధించిన ఉత్తమ పద్ధతులు వంటి సమాచారాన్ని రైతులకు అందుబాటులో ఉంచడానికి మొబైల్ యాప్లు మరియు ఇతర డిజిటల్ వేదికలను అభివృద్ధి చేయాలి. సుస్థిర వ్యవసాయ పద్ధతులు, సస్టైనబుల్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్. పంట మార్పిడి, క్రాప్ రొటేషన్. నేల సారం పెంచడానికి, తెగుళ్లు మరియు వ్యాధుల వ్యాప్తిని తగ్గించడానికి పంట మార్పిడి విధానాన్ని పాటించడం చాలా ముఖ్యం. సేంద్రియ ఎరువుల వినియోగం, యూస్ ఆఫ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్. రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి, పశువుల ఎరువు, కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులను వాడటం నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణాన్ని కాపాడుతుంది. నీటి యాజమాన్యం, వాటర్ మేనేజ్మెంట్. నీటిని సమర్థవంతంగా ఉపయోగించడానికి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ల వంటి ఆధునిక నీటిపారుదల పద్ధతులను ప్రోత్సహించాలి. వర్షపు నీటిని నిల్వ చేసే పద్ధతులను అభివృద్ధి చేయాలి. నేల సంరక్షణ, సాయిల్ కన్సర్వేషన్. నేల కోతను నివారించడానికి కౌంటర్ వ్యవసాయం, టెర్రేసింగ్ వంటి పద్ధతులను అవలంబించాలి. సమగ్ర తెగుళ్ల నిర్వహణ, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ IPM. రసాయన పురుగుమందుల వాడకాన్ని తగ్గించి, జీవసంబంధమైన మరియు సహజ పద్ధతుల ద్వారా తెగుళ్లను నియంత్రించడం. వ్యవసాయ పరిశోధన మరియు అభివృద్ధి, అగ్రికల్చరల్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. మన ప్రాంతీయ పరిస్థితులకు అనుగుణమైన అధిక దిగుబడినిచ్చే మరియు తెగుళ్లను తట్టుకునే కొత్త వంగడాలను అభివృద్ధి చేయడానికి పరిశోధన సంస్థలకు ప్రోత్సాహం అందించాలి. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు మరియు పరిశోధనా కేంద్రాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచాలి. రైతులకు శిక్షణ మరియు విస్తరణ సేవలు, farmer training and extension services. కొత్త సాంకేతిక పరిజ్ఞానం మరియు ఉత్తమ వ్యవసాయ పద్ధతులపై రైతులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలి. విస్తరణాధికారులు రైతులకు క్షేత్రస్థాయిలో సహాయం అందించేలా వ్యవస్థను బలోపేతం చేయాలి. మార్కెటింగ్ మరియు మౌలిక సదుపాయాలు, మార్కెటింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. పంట ఉత్పత్తులకు సరైన ధర లభించేలా మార్కెటింగ్ వ్యవస్థను మెరుగుపరచాలి. నిల్వ సౌకర్యాలు, రవాణా సౌకర్యాలు మరియు ప్రాసెసింగ్ యూనిట్లను అభివృద్ధి చేయడం ద్వారా పంట నష్టాలను తగ్గించవచ్చు మరియు రైతులకు అదనపు ఆదాయం లభిస్తుంది.
అమెరికా వ్యవసాయ రంగం యొక్క విజయం వెనుక వారి బలమైన పరిశోధన వ్యవస్థ, సాంకేతిక పరిజ్ఞానం వినియోగం మరియు ప్రభుత్వ మద్దతు ఉన్నాయి. మనం కూడా ఈ అంశాలపై దృష్టి సారిస్తే మన వ్యవసాయ రంగంలో గణనీయమైన అభివృద్ధిని సాధించవచ్చు. అయితే, మన దేశంలోని చిన్న మరియు మధ్య తరహా రైతుల పరిస్థితులు, ఆర్థిక స్థోమత మరియు ప్రాంతీయ ప్రత్యేకతలను పరిగణనలోకి తీసుకొని ఆచరణాత్మకమైన చర్యలను రూపొందించుకోవాలి. మరో వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.